తిరుమల శ్రీవారి ఆలయంలో జరగబోయే సాలకట్ల బ్రహ్మోత్సవాలకు శాస్త్రోక్తంగా అంకురార్పణ ఘట్టం నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామివారి తరఫున సేనాధిపతి శ్రీ విశ్వక్సేనుల వారు నాలుగు మాడవీధుల్లో ఊరేగి బ్రహ్మోత్సవాల ఏర్పాట్లను పర్యవేక్షించారు. అనంతరం యాగశాలలో భూమాతకు ప్రత్యేక పూజలు చేసి పుట్టమన్నులో నవధాన్యాలు నాటుతూ వైఖానస ఆగమోక్తంగా అంకురార్పణ కార్యక్రమం పూర్తి చేశారు. వైఖానస ఆగమంలో అంకురార్పణకు ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. విత్తనాలు మొలకెత్తటం శుభ ప్రతీకం. ఉత్సవాలు విజయవంతంగా సాగాలని సంకల్పించడంతో పాటు స్వామివారి ఆశీస్సులు పొందటమే ఈ ఘట్టం ఉద్దేశం. జ్యోతిష శాస్త్రం ప్రకారం చంద్రుణ్ణి సస్యకారకుడు అంటారు. అందుకే పగటి వేళ విత్తనాలు నాటరాదు. సూర్యాస్తమయం అనంతరం శుభముహూర్తంలో అంకురార్పణ నిర్వహిస్తారు. ఈ వేళ నాటిన విత్తనాలు బాగా మొలకెత్తుతాయి. దాంతో ఉత్సవాలు సాఫల్యంగా జరుగుతాయని విశ్వాసం. అంకురార్పణ కార్యక్రమం ఎలా జరుగుతుందంటే, మధ్యాహ్నం విత్తనాలను నీటిలో నానబెట్టడం, యాగశాలను ఆవు పేడతో అలంకరించటం, బ్రహ్మపీఠం ఏర్పాటు చేయటం, అగ్నికుండం ద్వారా బ్రహ్మ, గరుడ, శేష, సుదర్శన, వక్రతుండ, సోమ, శాంత, ఇంద్ర, ఈశాన, జయ దేవతలను ఆహ్వానించటం, భూమాతను ప్రార్థిస్తూ పాలికల్లో మట్టిని నింపి చంద్రుని ప్రార్థిస్తూ విత్తనాలు చల్లటం, పాలికలకు నూతన వస్త్రాలతో అలంకారం చేసి పుణ్యావచనం చేయటం, సోమరాజ మంత్రం, వరుణ మంత్రం, విష్ణు సూక్త పారాయణం చేయటం, రోజూ పాలికల్లో నీరు పోస్తూ వేద మంత్రోచ్చారణ, మంగళ వాయిద్యాల మధ్య కార్యక్రమం కొనసాగుతుంది.